Nani సినిమాల్లోకి రాకముందులే పరిచయం. నా మా క్లోజ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ వాళ్ళ అబ్బాయికి వాళ్ళ సిస్టర్ని ఇచ్చారు. సో ఒకసారి లంచ్కి కలవడం జరిగింది. ఆ టైంలో ఇద్దరికి సినిమాలు అంటే యాక్టింగ్ ఇంట్రెస్ట్ ఇద్దరికీ లేదు, నాకు కానీ నానికి కానీ మేము ఎక్స్ప్రెస్ చేయలేదు. కానీ మాటల్లో తెలిసింది ఏంటంటే నాని వరల్డ్ స్పేస్ ఒక ఆర్జేగా పనిచేస్తున్నాడు అని చెప్పి అన్నారు. అంటే అప్పుడు తిని చూస్తేనేమో నాకు వరల్డ్ స్పేస్ ఇది అసలు మ్యాచ్ అవ్వలేదు నానిని చూస్తే. కాకపోతే ఎందుకంటే యో యో I mean ఈ వరల్డ్ స్పేస్ వాళ్ళందరూ యో యోగా ఉంటారు, కానీ నాని అయితే పక్కా తెలుగు కుర్రోడ్లా ఉన్నాడు. కట్ చేస్తే ఒక కొన్ని రోజులు కొన్ని ఇయర్స్ అయిన తర్వాత చూస్తే అష్టాచమ్మ రిలీజ్ అయింది. సో హ్యూజ్ ట్రాన్స్ఫర్మేషన్ అప్పటి నుంచి. నాకు కాదు, ఇప్పుడు నాకు నాని అంటే ఒక చిన్న ఇన్స్పిరేషన్ ఉండేది. అంటే నేను జనాలు అనుకుంటాను నేను ఒక ఫ్యామిలీ కాంపౌండ్ నుంచి వచ్చాను కాబట్టి నాకు ఈజీగా సినిమా ఎంట్రీ దొరుకుతుందని. కాకపోతే అంత ఈజీగా అయితే దొరకలేదు. నేను ఎప్పుడు నానినే ఇన్స్పిరేషన్ తీసుకుంటా. ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఒకరికే కాదు చాలామందికి కూడా పీపుల్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ లేకపోయినా సరే ఒక సూపర్ స్టార్ రేంజ్ వరకు వెళ్ళే ఛాన్స్ ఉంది. అది నాని డెఫినెట్గా ఒక స్టెప్ చూపించాడు. సో తను చేసే ప్రతి ఒక్క సినిమాలో మినిమం గ్యారంటీ అనేది డెఫినెట్గా ఉంటుంది. So wishing him all the very best.
Janda Pai Kapiraju. Nani A cinema చేసినా ఏదో డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటాడు. సో జుట్టు కూడా కట్ చేసి మరీ ట్రై చేస్తున్నట్టున్నాడు ఈసారి. మా శ్రీనివాసన్ గారు తెలుగులో ఫస్ట్ టైం సినిమా చేశారు. నాకు చాలా ఆప్తుడు. ఈ సినిమా బాగా ఆడాలని, మల్టీ డైమెన్షన్ అంటే మా రామ్మోహన్ గారు వీళ్ళంతా వాళ్ళు నాకు కావాల్సిన వాళ్ళు, అలాగే నాని. సో అందరూ నాకు కావాల్సిన వాళ్ళు చేస్తున్న ఈ సినిమా బాగా ఆడాలని కోరుతూ సెలవు తీసుకున్నాను. Thank you.
నేను ఆల్రెడీ ఈ సాంగ్స్ చూసా, చాలా గొప్ప సాంగ్స్, చాలా డిఫరెంట్ అయినటువంటి సినిమా. ఇక మల్టీ డైమెన్షన్ ఆ సంస్థ భాగస్వామ్యం అయితే ఆ సినిమాలన్నీ సక్సెస్ అయినాయి. డెఫినెట్గా ఈ సినిమా మంచి హిట్ అవ్వాలి. ఫస్ట్ టైం తెలుగులోకి వచ్చి మా మిత్రుడు శ్రీనివాసన్ శివ ఫస్ట్ టైం ప్రొడ్యూసర్గా చేస్తున్నారు. ఈ సినిమా మంచి సూపర్ హిట్ అయ్యి మా నానికి ఈ సినిమా పెద్ద హిట్ అవ్వాలి. జెండాపై కపిరాజుకి ఎంత పవర్ ఉందో ఈ సినిమాతో హీరోగా అతనికి అంత పవర్ఫుల్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ సినిమా మీరు చూస్తున్నారు. ముంచినా కరిగించినా నన్ను తేల్చినా నువ్వే అన్నంత ఆ లోతైన ప్రేమ భావాలను రాయడానికి స్ఫూర్తి సముద్రకని గారు చెప్పిన సన్నివేశం. చిత్రీకరణ మీరు చూసే ఉంటారు. మొత్తం అంతా కూడా నీటి నేపథ్యంలో సాగిన పాట, ఒక కొత్త ప్రయోగం ఈ చిత్రీకరణ. తర్వాత ఈ సినిమాలో జరిగిన చిన్న అనుభవం ఏంటంటే, ఈ పాట రాసేటప్పుడు దర్శకుడు, సంగీత దర్శకుడు, గాయకుడు, రచయిత ఒకరి మొహం ఒకరు చూసుకోకుండా పూర్తయిన పాట ఇది.
ఫోన్లో సన్నివేశం దర్శకులు వివరిస్తే ఈ ప్రొడక్షన్ మేనేజర్ గారు మీకు ఎంత ఇవ్వాలండి అని అడిగితే ఒక అమౌంట్ చెప్తే సగం ఆన్లైన్ ట్రాన్స్ఫర్ చేస్తే నేను పాట పూర్తి చేసిన తర్వాత అది జీవి గారికి వినిపిస్తే పాట బాగుందని చెప్పిన తర్వాత మిగతా సగం మళ్ళీ ఆన్లైన్ ట్రాన్స్ఫర్ చేసి ఈ పాటను ముగించడం జరిగింది. కానీ మేము ఒకరినొకరు చూసుకోపోయినా ఆ దృశ్య కావ్యం మాత్రం అద్భుతంగా ఆవిష్కరించబడింది. ఆ దేవుడికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ సినిమా విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ విరమిస్తున్నాను.
నాని సినిమా చేశాడంటే ఒక మినిమం గ్యారంటీగా అంత కరెక్ట్గా స్క్రిప్ట్ సెలెక్ట్ చేసుకుని ఒక ప్రొడ్యూసర్స్కి ఒక విజయం సినిమా ఇస్తాడు, విజయవంతంగా సినిమా ఉంటుందని ప్రేక్షకుల్లో అంత కాన్ఫిడెన్స్ పెరిగింది. Janda Pai Kapiraju సినిమా మంచి విజయవంతమై మా మల్టీ డైమెన్షన్ రామ్మోహన్ రావు గారికి, వాసు గారికి, అలాగే ఫస్ట్ టైం మన తెలుగు ఇండస్ట్రీకి వచ్చిన శ్రీనివాస్ గారికి ఒక పెద్ద విజయం రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ.